రాబోయిన ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ మన జిల్లాలో మార్చ్ ఫస్ట్ నుండి ఇరవై మార్చ్ వరకు ఆ, ఈ ఇరవై రోజులు ఎగ్జామినేషన్ జరుగుతుంది. దాంట్లో మ్యాక్సిమం ఎగ్జామ్స్ అంటే మేజర్ ఎగ్జామ్స్ అని కూడా ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ లోపల కంప్లీట్ అయిపోతుంది. బట్ సారీ ఫిఫ్టీన్త్ మార్చ్ లోపల కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఫైవ్ డేస్ మీరు మిగిలిన vocational groups and other groups complete అవుతుంది. సో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి కోసము ఫస్ట్ ఒక coordination meeting with all other responsible డిపార్ట్మెంట్స్తో already ఒక రౌండ్ కంప్లీట్ అయింది. దీని ప్రకారము ఆ, మన జిల్లాలో ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ కమిటీ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. దాని ప్రకారము one ninety three total junior colleges ఉంటున్నప్పుడు దాంట్లో అరవై తొమ్మిది సెంటర్స్ మనం సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో నలభై మూడు ప్రైవేట్ కాలేజెస్లో ఉన్న సెంటర్స్ అండ్ ఇరవై ఆరు గవర్నమెంట్ కాలేజెస్ సెంటర్స్గా ప్రకటన చేశాము. ఈ రెండు ఈ ఈ ఈ ఆ, మార్చ్ ఫస్ట్ నుంచి ఇరవై తారీఖు తారీఖు ఆ, జరుగుతున్న ఎగ్జామ్స్లో నలభై నాలుగు వేల ఏడు వందల ముప్పై మూడు మందిలు స్టూడెంట్స్ దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. దీంట్లో first year students twenty one thousand five hundred seventy three five hundred seventy and second year students twenty three thousand one sixty three members దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సెకండ్, మనకి ఉంటున్న ఆ, ఆ, పిల్లలు ఎస్పెషల్లీ టెన్త్ చదువుతున్న పిల్లలకి ఆ, ఇప్పుడు last they have around twenty days to complete their I mean revisions. దాంట్లో ఆల్ స్కూల్ మేనేజ్మెంట్స్ వాళ్ళని కూడా ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా ఇన్ని ఇన్ని రోజు ఎంత చదివారో అంతవరకు రివిజన్ చేసేసుకొని వాళ్ళని ఒక మంచి ఎన్విరాన్మెంట్లో ఎగ్జామినేషన్ పంపవలసిందో కోరుతున్నాము. ఎక్కువ ప్రెషర్ కానీ ఎక్కువ I mean నిర్బంధం ఇస్తే మాత్రం ఖచ్చితంగా పిల్లలు అనవసరంగా టెన్షన్ అవుతారు. ఆ ఎగ్జామినేషన్స్లో వాళ్ళు సరిగా పర్ఫామ్ చేయలేకపోవడము ఆర్ ఎగ్జామినేషన్ అప్పుడు పడిపోవడము ఇట్లాంటివి కాకుండా వాళ్ళని జాగ్రత్తగా తీసుకురావడం జరగ జరుగుతుంది. సో ఆల్ ఇన్విజిలేటర్స్ కానీ చీఫ్ సూపరింటెండెంట్స్ అందరికీ కూడా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకొని ఈ ఎగ్జామినేషన్స్ సమ్మర్ టైం వలన వాళ్ళని చూసుకొని ప్రాపర్ హైడ్రేట్ చేసుకొని ఇంటికి పంపించడం జరుగుతుంది. ఎలక్ట్రిసిటీ కూడా twenty four seven electro I mean uninterrupted power supply ఆ ఏరియాలో ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా మనకి ఇంటర్మీడియట్ కానీ ఆ స్కూల్ ఎడ్యుకేషన్స్లో అరౌండ్ నైన్టీన్ రూట్స్లో స్పెషల్ బస్సెస్, ఆర్టీసీ బస్సెస్ కూడా దీంట్లో పెట్టడం జరిగింది. దానివల్ల పిల్లలు అది వాడుకొని ఖచ్చితంగా టైం లోపల్లో ఈ ఎగ్జామినేషన్ సెంటర్కి రావడము ఆ, చే- చే- చేయవచ్చు. ఎక్కడెక్కడ ఆటోస్ ఆ, ద్వారా వస్తున్నారో చిన్న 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 ఆటోస్ ద్వారా డిటీసీ గారి ద్వారా ఇది కూడా ఒక స్టాండర్డ్ రేట్ ఫిక్స్ చేయడం జరుగు జరుగుతుంది. ఆ దాని ప్రకారం వాళ్ళు పిల్లలు ఈ they can use the private means of transportation with the fixed cost with the fixed cost. So ఈ ఏర్పాట్లన్నీ కూడా చేసుకొని పిల్లలకి ఒక ఆ, మంచి ఎన్విరాన్మెంట్ ఇచ్చేసి ఈ ఎగ్జామినేషన్స్ ప్రశాంతంగా ఫ్రీ అండ్ ఫేర్గా అండ్ ట్రాన్స్పరెంట్గా చేయడానికి ఆల్ ఆ, జిల్లా అధికారులు కూడా ఒక టీమ్గా ఉండి ఏర్పాటు చేయడానికి అందరి సిద్ధంగా ఉన్నాము. పిల్లలు కూడా ఈ పర్టికులర్ ఫెసిలిటీస్ వాడుకొని మీ ఎగ్జామినేషన్స్ జాగ్రత్తగా రాసుకొని సక్సెస్ చేయడానికి ఆ, అందరికీ కోరుతున్నాను. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వాళ్ళకి ఆ, ఈ ట్రాన్స్పోర్టేషన్స్ ఇస్తున్నారు గవర్నమెంట్.
టెన్త్ వరకు. So up to tenth S S C class class వరకు హాల్ టికెట్ చూపిస్తే వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఈ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓపెన్ స్కూల్స్ గురించి చెప్పడం మర్చిపోయాను. So A P open schools intermediate as well as S S C public ఎగ్జామినేషన్స్కి కూడా సేమ్ డేట్స్. ఇంటర్మీడియట్లో ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది మంది ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో ఓపెన్ స్కూల్స్లో అపియర్ అవుతున్న అవుతున్నారు. ఎస్ఎస్సిలో పదహారు వందల అరవై మంది అపియర్ అవ్వడం జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్ డేట్స్ కూడా పద్దెనిమిది మార్చ్ నుండి ఇరవై ఏడు మార్చ్ లోపల ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతుంది. మార్నింగ్ ఎగ్జామినేషన్స్ అని కూడా రెగ్యులర్గా జరుగుతుంది. ఆఫ్టర్నూన్ టూ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ వరకు ఈ ఓపెన్ స్కూలింగ్లో ఉన్న పిల్లలకి ఈ సేమ్ సెంటర్స్లో జరుగుతుంది. దీంట్లో ఇంటర్మీడియట్లో ఇరవై ఐదు సెంటర్లో జరుగుతుంది అండ్ ఎస్ఎస్సికి ఒక తొమ్మిది సెంటర్స్లో జరుగుతుంది. ఈ ఉన్న సెంటర్స్ ఉన్న డీటెయిల్స్ ఇదన్నీ కూడా మన గవర్నమెంట్ I mean district వెబ్సైట్స్లో పడడం జరుగుతుంది. Otherwise also will also give the information to the press so that everyone will understand that. దానికి కావాల్సిన chief superintendents, custodian, joint custodians, department officers, then ఈ స్క్వాడ్స్ వీళ్ళందరూ కూడా అపాయింట్ చేయడం జరిగింది. సో ఇన్విజి టోటల్ ఇన్విజిలేటర్స్ మూడు వందల అరవై ఐదు మంది ఈ ఓపెన్ స్కూలింగ్స్కి పెట్టడం జరుగుతుంది. ఓపెన్ స్కూలింగ్లో ఈ దీనికి ఉంటున్న సెక్యూరిటీ సిస్టమ్స్ అండ్ ఫ్రిస్కింగ్ అని కూడా ఇంకా జాగ్రత్త ఎక్కువ జాగ్రత్తగా పెట్టాము. పోలీసుకు కూడా ఎక్కువ బందోబస్తు ఇవ్వమని చెప్పడం జరుగుతుంది. సో ఎట్లాంటి అవకతవకలు లేకుండా చాలా ట్రాన్స్పరెంట్గా ఈ కార్యక్రమం కూడా చేయడానికి ముందుకు వెళ్తున్నాం. TET examinations twenty twenty four దానికి ప్రకాశం జిల్లాకి నాలుగు సెంటర్స్ కేటాయించడం జరిగింది. దానిలో సరే ఐదు సెంటర్స్ కేటాయించడం జరిగింది. ఏడు వేల నూట తొంభై మంది దీంట్లో అపియర్ అవుతారు. వాళ్ళు ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి నుండి సిక్స్త్ మార్చ్ వరకు వీళ్ళకి వివిధ ఎగ్జామినేషన్స్ జరుగుతాయి. ముఖ్యంగా మోస్ట్లీ ఇన్ మార్కాపూర్ మార్కాపూర్లో ఒక సెంటర్, మిగిలిన నాలుగు సెంటర్స్ కూడా ఒంగోలు సంబంధపడ్డ సెంటర్స్ ఉన్నాయి. దీనికి వచ్చిన క్యాండిడేట్స్ కూడా సేమ్ కండిషన్స్ మేము దీనికి ముందు చేసిన కండిషన్స్ అప్లై అవుతుంది. సేమ్ బందోబస్తు ప్లాన్, సెక్యూరిటీ ప్లాన్స్ ఉంటాయి. వాళ్ళు కూడా it's no mobile phone zones వలన ఎవరు కూడా గ్యాడ్జెట్స్ కానీ బ్లూటూత్ కానీ ఆర్ మొబైల్ ఫోన్స్ ఈ ఏరియాలో తీసుకురావడం జరుగుతుంది. ఇది ఈ క్యాండిడేట్స్ కూడా ప్రాపర్ ఫ్రిస్కింగ్తో పాటు వాళ్ళని పంపించడం జరుగుతుంది.